Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈ కూల్ కూల్ వెదర్కు ఈవినింగ్ స్నాక్స్గా బజ్జీలు, పునుగులు తిని మీకు బోర్ కొడుతుందా? అయితే కొంచెం డిఫరెంట్గా ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదైతే తమిళనాడులోని టీ షాప్స్లోని ఎక్కువగా చేస్తారండి. దీన్ని కారావడై అంటారు. అంతేకాదు దీనిలోకి మంచి కాంబినేషన్గా చాలా సింపుల్గా అయిపోయేటువంటి కొబ్బరి చట్నీని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
ఈ కారావడుల్లోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి కొబ్బరి చట్నీని చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెష్ కొబ్బరి 1 కప్, సగానికి కట్ చేసుకున్నటువంటి 3 పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అదే పచ్చడి పప్పు చట్నీ పప్పు అంటాం కదండి, దాన్ని కూడా తీసుకొని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, ఇలా చట్నీ నలగడానికి సరిపడా వాటర్ని వేసుకుని మెత్తగా రుబ్బుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత కారావడిని చూపించబోతున్నానండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ ఇడ్లీ బియ్యాన్ని తీసుకోవాలండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లోని ఆన్లైన్లోని కూడా దొరుకుతుందన్నమాట. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కొని
ఇది నానడానికి సరిపడా వాటర్ని పోసుకొని 2 గంటలు పక్కన పెట్టుకుందాము.
తర్వాత వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ శనగపప్పును తీసుకోవాలండి. దీన్ని కూడా మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కొని ఇది మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక 2 గంటలు పక్కన పెట్టుకోవాలి.
2 గంటలు అయిన తర్వాత
జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యము మినప్పప్పు ఉంది కదండి, దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇది నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నటువంటి పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని దీనిలోకి ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి 1 ఇంచ్ అల్లము, ఒక రెమ్మ కరివేపాకు, ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిరపకాయ, 2 టేబుల్ స్పూన్ ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. అంతేకాదు ఈ పాయింట్లో మీకు కావాలి అనుకుంటే వంట సోడాని కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదనమాట. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ పచ్చడి కారాన్ని వేసుకోవాలండి. మామూలు కారం అన్నది వేసుకోకూడదనమాట.
దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలి. ఒకవేళ ఇలా రాకుండా మీకు పిండి అన్నది కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి, ఈ పాయింట్లోనే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా కలుపుకొని ఇలాగా పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ అన్నది మరీ ఎక్కువ వేడి అవ్వకూడదనమాట. కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎలా వేస్తున్నానో, ఈ సైజులోని కారావడను వేసుకోవాలండి. మనం నార్మల్గా వేసుకున్నటువంటి చిన్న చిన్న పునుగులుగా వేసుకోకూడదనమాట. అంతేకాదు ఇక్కడ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇది కుక్ చేసుకోవాలండి. ఇవి వేసిన వెంటనే ఫ్లిప్ చేయకూడదనమాట. దీనిలో ఉన్నటువంటి కొంచెం ఎయిర్ బబుల్స్ తగ్గిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. వీటిని పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ కారావడలోకి ఆనియన్స్ అన్నవి వెయ్యరన్నమాట. అంతేనండి, ఇలా కుక్ అయినటువంటివి డిష్ అవుట్ చేసుకోవటమే అనమాట. చాలా సింపుల్గా ఆయిల్ అన్నది పీల్చకుండా త్రివేంద్రంలోని రోడ్ సైడ్ బండి మీద చేసేటువంటి కారావడ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.